కృష్ణ టీచర్.
హరే కృష్ణ పిల్లలు, ఏం చేయబోతున్నారు?
గురువు గారి సంభాషణ.
గురువు గారి కోసం ఒక సంభాషణ చేస్తారా? ఆ, ఓకే, స్టార్ట్.
నేను మోహన్.
నేను మోహన్ వాళ్ళ అమ్మని.
నేను ఉపాధ్యాయుడిని.
ఓకే.
నమస్కారం గురువు గారు.
నమస్కారం. ఎవరు?
నేను గురువు గారు మీ శిష్యుని మోహన్ని.
మోహన్, ఎంత పెద్దవాడివయ్యావో! ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, గుర్తుపట్టలేకపోయాను. ఇప్పుడేం చేస్తున్నావు?
అయ్యా, మీ చదువు వల్ల మోహన్ చదువుకుని బడి పంతులైనాడు. రేపే బడిలో చేరాలి. మీ ఆశీర్వాదం కోసం వచ్చాం.
నా చలువేముందమ్మా, నీ బిడ్డను చదివించావు, అందుకే ప్రయోజకుడయ్యాడు.
ఆ రోజు చదువుకుంటే ఏమొస్తుందిలే అని మోహన్ని చేపల వేటకి తీసుకువెళ్ళేవాళ్ళం.
అవును, మోహన్ బడికి రాలేదంటే నా మనసు ఊరుకునేది కాదు.
అవునయ్యా, మీరు మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చారో. ఎంతగా బతిమాలేవాడో నేనే పంపేదాన్ని కాదు. పైగా విసుక్కునేదాన్ని. మీరే లేకుంటే మా బిడ్డ పనికి రాకుండా పోయేవాడు.
అవును గురువు గారు, ఆ రోజు మీరు చేసిన పని వల్ల నా జీవితం మారిపోయింది. నాలాగా బడి మానేసిన పిల్లలు ఎంతో మంది ఉన్నారు. నేను కూడా అలాంటి పిల్లల కోసం పనిచేస్తాను. నన్ను ఆశీర్వదించండి.
నాకు చాలా గర్వంగా ఉంది మోహన్, నీ ఆశయం చాలా గొప్పది. మిగతా పిల్లలకు కూడా నువ్వు ప్రేరణ కావాలి. నీకు శుభం కలుగుగాక. వెళ్ళిరా నాయనా. చాలా సంతోషం.